శ్రీ భోగనందీశ్వర ఆలయం బెంగళూరు నుండి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ భోగనందీశ్వర ఆలయంను మనము సందర్శిద్దాం రండి.
In five hundred meters, slight right.
మాకు ఆలయం చేరుకున్నటకు దాదాపు రెండు నుండి రెండున్నర గంటల సమయం పట్టినది.
In five hundred meters, merge with National Highway forty-four.
ఈరోజు మేము బయలుదేరే సమయానికి లైట్గా వర్షము దారి పొడవునా పడుతూ ఉన్నది. ఆ ఆహ్లాదమైన వాతావరణము చాలా రమణీయంగా సాగింది మాకు. మేము సందర్శించిన శ్రీ భోగనందీశ్వర ఆలయము నంది హిల్స్ నుండి కేవలము ఐదు నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉన్నది. నంది హిల్స్ మనకు కనిపిస్తున్నది అదే నంది హిల్స్. చూసారా ఎంత రమణీయంగా ఉన్నదో. ఇప్పుడు టైము దాదాపు పది గంటలు అవుతున్నది.
ఇక ఆలయ విశేషాలకు వస్తే ఇక్కడ వెలసిన భోగనందీశ్వరుడు కవలల ఉత్తర దేవాలయం. ఇది కర్ణాటకలోని ద్రవిడ నిర్మాణ శైలిలో మనుగడలో ఉన్న పురాతన ఆలయం. బెంగళూరు నుండి అరవై కిలోమీటర్ల దూరంలో లేదా చిక్కబల్లాపూర్ సిటీ నుండి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న నంది గ్రామం అనే ఊరిలో వెలసినది. ఇది దాదాపు పదవ శతాబ్దానికి చెందినదిగా పరిగణిస్తున్నారు. నేను చూపిస్తున్నదంతా ఆలయ ప్రాకారాలు. ఇక్కడ నుంచి నంది హిల్స్ వ్యూ, మన పురాతన కట్టడాలు. ఆలయ ప్రాంగణం నుంచి నంది హిల్స్ వ్యూని కూడా మీరు చూడండి. మీరు కూడా ఎప్పుడైనా నంది హిల్స్ వెళ్తే ఈ ఆలయాన్ని తప్పక దర్శించండి. Thank you for watching. మరిన్ని విశేషాలతో, మరిన్ని ఆలయాలతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.